ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం మనసంటూ ఉండే మనుషులం మనలో ఊపిరి ఉన్నంత కాలము ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం మనసంటూ ఉండే మనుషులం హామనలో పిరి ఉన్నంత కాలము పలుకుతే నెలొలికెడి భాష పరవసింపజేసెడి భాష మధురమైన భావనలిన్నో మదిలో మెదిలించెడి భాష కన్న తల్లి కడుపు నుండగనె నర నరాలలో నిండిన భాష ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం మనసంటూ ఉండే మనుషులం జానపదుల జావళి భాష బుర్ర భూమి భూమిక భాష పల్లెటూరి పడుచుల భాష రకరకాలయా సల భాష ఎన్నో విధాల పలికిన వందరగనీ వెన్నెల భాషా ఎలా మరచిపోగలం మమ్మ భాష గొప్పదనం మనసంటూండే మనుషులం అనురాగం పంచడి భాష అనుబంధం పించడి భాష అలవిగాని ఆప్యాయతలా అమ్మ పేగుబంధం భాష ఎన్ని యుగాలైనా గాని శాశ్వతమై వర్ధిల్లి భాషా ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం మనసంటూ ఉండే మనుషులం సమసమాజస్థాపన కోసం సాయుధమై సాగిన భాష చేవలేని ని గుండెలలో చైతన్యం నింపిన భాష ధర్మం గతితప్పితే కౌలి చండ్ర నిప్పులను చెరిగే భాష ఎలా మరచి పొగలం అమ్మ భాష గొప్పదనం మనసంటూ ఉండే మనుషులం భా విప్లవాల వీరుల భాషా ఆశయాల అల్లిక భాషా ధ్యేయాల కుధైర్యం భాష స్వాతంత్ర్య సమరములోన వందే మాతర గీతం భాషా ఎలా మరచి అమ్మ భాష గొప్పదనం మనసంటూ ఉండే మనుషులం పండిత పామరులకు నచ్చిన అన్నమయ్య పాటల భాష శ్రీకృష్ణ దేవరాయలే అంటు మెచ్చిన భాష నింగిలోన సూర్యచంద్రులు ఉండు వరకు నిలుచుండుని భాష ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం మనసంటూ ఉండే మనుషులం మనలో ఊపిరి ఉన్నంత కాలము ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం మనసంటూ ఉండే మనుషులం హామలో ఊపిరి ఉన్నంత కాలము మనలో ఊపిరి ఉన్నంత కాలము మనలో ఊపిరి ఉన్నంత కాలము